కని పెంచిన తండ్రికి వృద్ధాప్యంలో తోడుగా ఉండాల్సిన కొడుకే వదిలించుకునేందుకు ప్రయత్నించాడు. గుట్టు చప్పుడు కాకుండా బతికుండగానే నీటి కుంటలో పడేసి వెళ్లిపోయాడు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో ఈ ఘటన జరిగింది. నిర్మానుష్య ప్రాంతంలోని ఓ నీటి కుంటలో ఓ వృద్ధుడు కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతుండగా గమనించిన స్థానికులు అతన్ని వెలికి తీసి ప్రాణాలు కాపాడారు. అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్న వృద్ధుడిని చూసి తాను ఎక్కడి నుంచి వచ్చారు అని వివరాలు తెలుసుకున్నారు. దానికి తనది కోయిలకొండ మండలం రామాపురం గ్రామం అని, తన పేరు వడ్డే బాలయ్య అని ఆ వృద్ధుడు తెలిపారు. తనకు తెలియకుండా కొడుకు కోడలు కలిసి ఆటోలో తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారని చెప్పాడు. ఇది ఏ ప్రాంతమో కూడా తనకు తెలియదన్నాడు. తనకు ఎకరం భూమి ఉందని, తనను భారంగా భావించి ఇక్కడ వదిలేసి ఉంటారని వృద్ధుడు ఆవేదన వ్యక్తం చేశాడు. స్పందించిన స్థానికులు అతని ఆకలి తీర్చి ప్రాథమిక చికిత్స నిమిత్తం ఆ వృద్ధుడిని సమీపంలోని ఆసుపత్రిలో చేర్చారు. అనంతరం పోలీసులకు సమాచారాన్ని అందించారు.